రేపే మనకి ఇరవై ఆరు సుబ్రహ్మణ్య షష్ఠి అండి. కొడుకులు ఉన్నవారు రాత్రి ఏడు గంటల లోపు ఈ పరిహారం అయితే తప్పకుండా చేయాల్సిందే, లేకుంటే కీడు జరుగుతుందన్నమాట. ఎందుకు అంటే కనుక మనకి సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మనకి మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి రోజు వచ్చే రోజుని మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటూ ఉంటాం. విశేషంగా ఎవరికైతే వివాహాలకు అడ్డంకులు వస్తున్నాయో, అంతేకాకుండా సంతానం లేక ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉన్నారో, ఎవరికైతే సర్పదోషాలు కుజదోషాలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఈ సమస్యలన్నింటికీ కూడా, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, చేస్తున్న పనులలో అభివృద్ధి జరగకపోయినా, అనారోగ్య సమస్యలు వచ్చినా, ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు ఏ పని చేయాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా డీటెయిల్గా ఈ వీడియోలో వివరించడం అయితే జరిగింది మీకు అర్థమయ్యే రీతిలో. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద ఓం కార్తికేయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అసలు శివపార్వతుల యొక్క చిన్న కుమారుడు అంటే రెండవ కుమారుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుమారస్వామి అని చెప్పి, కార్తికేయుడు అని చెప్పి, స్కందుడు అని చెప్పి, మురగన్ అని చెప్పి, షణ్ముఖుడు అని చెప్పి ఇలా అనేక రకాల నామాలతో ఆ స్వామిని పిలుస్తూ ఉంటారు. కుమారస్వామి పుట్టుక ఏ విధంగా జరిగింది అంటే కనుక ఈయన మాతృగర్భంలో పుట్టలేదు. శివును ధ్యానంలో ఉన్నప్పుడు, అంటే బాగా పూర్తిగా డీప్గా ధ్యానంలో ఉన్నప్పుడు మన్మధుడు ఆ ధ్యానాన్ని ఆటంకపరచడానికి వస్తాడనమాట. అలా ఆటంకం చేసే సమయంలో శివుడికి చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చినప్పుడు తన యొక్క మూడవ కన్నును తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేసేస్తాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడు నుండి ఒక గొప్ప తేజస్సు అనేది బయటకు వస్తుంది. అలా ఆ తేజస్సుని అగ్ని కూడా భరించలేకపోయాడు. అంత దివ్య తేజస్సు అనేది అగ్నిదేవుడు కూడా భరించలేక ఏం చేశారు అంటే ఆ తేజస్సుని తీసుకొని వెళ్ళి గంగా జలంలో వదిలిపెడతాడనమాట అగ్నిదేవుడు. ఆ సమయంలో గంగా నదిలో స్నానం చేస్తున్న ఆరు కృతికల దేవతల యొక్క గర్భంలో ఈ యొక్క తేజస్సు అనేది ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించిన ఆ రుద్ర తేజాన్ని ఈ యొక్క కృతికలు కూడా, అంటే ఆరు కృతిక దేవతలు కూడా భరించలేక పక్కనే ఉన్న పొదలలో విసర్జిస్తారనమాట. ఆ పొదల నుండి ఆరు ముఖాల తేజస్సుతోటి బాలుడు ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు తన యొక్క సంతానం అని చెప్పి గ్రహించి రుద్రాంశ సంభూతునిగా కైలాసానికి తీసుకొని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందున గంగేయుడు అని చెప్పి, ఆరు ముఖాలు కలిగి ఉండటం వల్ల షణ్ముఖుడు అని చెప్పి, కార్తికేయుడు అని చెప్పి, పైగా గౌరీ శంకరుల పుత్రుడు కాబట్టి కుమారస్వామి అని చెప్పి పిలుస్తారనమాట. ఇలా కారణ జన్ముడు అయిన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతా సైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలను ఇచ్చి తారకాసురుణ్ణి సంహరించేలా చేస్తారనమాట. ఇలా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పుట్టుక జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పుట్టుక షష్ఠి రోజే జరిగింది కాబట్టి ఇదే రోజు ఆయన యొక్క వివాహం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే సర్పదోషాలు, ముఖ్యంగా రాహుకుజ దోషాలు, అంతేకాకుండా వివాహంలో ఏదన్నా అడ్డంకులు వచ్చి ఎంత వయసు వచ్చినా కూడా మాకు వివాహాలు జరగడం లేదు అని చెప్పి అనుకునేవారు, ఇటువంటి ఎటువంటి సమస్యలైనా కూడా ప్రతి సమస్యకు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ చిన్న పనులు చేసుకోవడం వల్ల ప్రతి కష్టం నుంచి కూడా బయటపడి జీవితమంతా కూడా ఆనందంగా ఉంటారనమాట. అయితే కొడుకులున్నవారు ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ఈ చిన్న పని కనుక కొడుకులున్నవారు చేసుకున్నట్లయితే అది ఉదయమైనా పర్లేదు, రాత్రి ఏడు గంటల లోపైనా కూడా పర్లేదండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక మీ యొక్క సుపుత్రులు అంటే మీ యొక్క పుత్రులు నిండు నూరేళ్ల ఆయుష్తోటి, ఆయు ఆరోగ్యాలతోటి ఆనందంగా జీవిస్తారు. వారికి జాతక దోషాలు ఉన్నా, రాహుకుజ దోషాలు ఉన్నా, సర్పదోషాలు ఉన్నా ఆ యొక్క దోషాల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకు అంటే కనుక ఆడపిల్లలు ఒక ఇంటికి కోడళ్ళు అవుతారనమాట. వాళ్ళకి పనులు చేసినా చేయకపోయినా సరిపోతుంది. కానీ ఈ యొక్క అబ్బాయిలు మాత్రం కష్టపడి పనిచేయాలి. అది ఉద్యోగమైనా కష్టమే, లేదంటే ఏదైనా బిజినెస్ అయినా కష్టమే, లేదంటే ఇంకా ఏదన్నా వర్క్ అయినా కూడా కష్టమే. వీళ్ళ మీదనే బరువు బాధ్యతలు అనేవి ఆధారపడి ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే జాతకంలో దోషాలు ఉండకూడదు. మెయిన్లీ రాహుకుజ దోషాలు ఉండకూడదు, సర్పదోషాలు ఉండకూడదు. ఎటువంటి దోషాలు లేకుండా ఉన్నట్లయితే ఈ యొక్క అబ్బాయిలు ఆయు ఆరోగ్యాలతో ఉంటారు.
వీరిని చేసుకున్న వారు అమ్మాయిలు ఎవరైతే వస్తారో వారు సంతోషంగా ఉంటారు, వీరికి పుట్టిన పిల్లలు సంతోషంగా ఉంటారు, వీరి తల్లిదండ్రులు తోబుట్టువులు అంటే వీరికి అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారనమాట. ఇప్పుడు ఎంత ఆడవాళ్ళు పనులు చేస్తున్నప్పటికీ కూడాను మగవాళ్ళ మీద ఏదో ఒక రూపాన ఆధారపడాల్సిందే. ఇద్దరు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లయినట్లుగా ఇటు ఆడ మగ ఇద్దరు బాగుంటేనే మన యొక్క జీవితాలు బాగుంటాయి. అవునా కాదా? అవును అయితే అవునక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ఈరోజు ముఖ్యంగా గుర్తుంచుకోండి, కొన్ని కూరగాయలు కూడా తినకూడదు. వాటిట్లో పొట్లకాయ ఒకటనమాట. పొట్లకాయ అనేది ఈ యొక్క షష్ఠి రోజు తినకూడదు. అంతేకాకుండా చిక్కుడు జాతికి చెందినవి అంటే విత్తనం చిక్కుడు కానీ, బీన్స్ కానీ, లేదంటే గోరు చిక్కుడు కానీ ఇవి కూడా తినకూడదు. అంతేకాకుండా సొరకాయ కూడా ఈరోజు వండుకోకూడదు, తినకూడదు. అన్నింటికంటే ముఖ్యమైనది పుట్టగొడుగులు అనమాట. పుట్టగొడుగులు మనకి పుట్టల మీద దొరుకుతూ ఉంటాయి. పైగా ఇప్పుడు హైబ్రిడ్గా కూడా ఒక రూముల్లో పెట్టేసేసి వీటిని తయారు చేస్తూ ఉన్నారు. ఇలా ఏ రూపంలోనైనా కానీ పుట్టగొడుగులు కూడా వండుకోకూడదు, తినకూడదు, ఆ కూరలు తినకూడదు, గుర్తుంచుకోండి. ఇక తర్వాత ఈరోజు మంచిగా మీరు ఉదయాన్నే నిద్ర లేచి మంచిగా బయట వాకిలంతా కూడా కడుక్కోండి. ఒకవేళ మట్టి నేల అయితే కనుక ఆవు పేడతోటి చక్కగా వాకిలంతా కూడా చల్లుకొని కల్లాపి మంచిగా ముగ్గు పెట్టుకోండి. ఇక ఇంట్లో కూడా కాస్త రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా తుడుచుకోండి. ఈ విధంగా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నరదిష్టి, చెడు కన్ను దిష్టి, జ్యేష్ఠాదేవి ఈ యొక్క తుడిచినప్పుడు వచ్చిన మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. తరువాత ఇంట్లో గోపంచకం కానీ లేదంటే కనుక మీకు ఇది పసుపు నీళ్ళు ఉంటాయి కదా, కాస్త నీళ్ళలో పసుపు వేసుకొని పసుపు నీళ్ళు కానీ ఇల్లంతా కూడా చల్లుకుంటే మనకి ఏదన్నా పీరియడ్ వచ్చినప్పుడు ఆ మైలు దోషము, ఈ యొక్క ఎవరన్నా అంటూ ముట్టు ఉన్న వాళ్ళు తగిలినా కూడా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. తర్వాత ముఖ్యంగా మీరు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత పసుపు వేసుకొని స్నానం చేయండి. పిల్లలకు కూడా ఈరోజు అబ్బాయిలు ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇది అబ్బాయిలే చెప్తున్నారక్క అబ్బాయిలు మాత్రమే చేయాలంటే అలా అని కాదు, అమ్మాయిలు కూడా చేయొచ్చు. కానీ అమ్మాయిలు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు చేయకూడదు, గుర్తుంచుకోండి. ఇటు ఆడవాళ్ళు పెద్దవాళ్ళైనా కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు చేయకూడదు అనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు అమ్మాయిలైనా అబ్బాయిల చేత అయినా కానీ ముందు పిల్లల చేత కూడా చేపించండి. చాలా ముఖ్యం అనమాట పిల్లల చేత చేపించడం. ఏం చేస్తారు అంటే పిల్లలు కూడా స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్తంత పసుపును వేయండి. తర్వాత మీరు ఇంట్లో దేవుని చిత్రపటాలన్నింటినీ కూడా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. పిల్లలకు కూడా ఎరుపు రంగు వస్త్రాలు ఉంటే వేయండి. మీరు కూడా ఎరుపు రంగు చీర, మగవాళ్ళైతే ఎరుపు రంగు షర్టు వేసుకోండి. మంచిగా దేవుని చిత్రపటాలన్నింటినీ కూడా అలంకరించుకోండి. మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో కానీ లేదంటే శివుని చిత్రపటంలో కూడా కుమారస్వామి ఉన్న ఫోటో ఉంటుంది కదా, అలా మీ ఇంట్లో దేవుని చిత్రపటాలన్నింటికి కూడా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. మీ దగ్గర నాగు పడుగ ఉంటే కనుక నాగుపడుగను కూడా మీరు ఆ పూజలో పెట్టుకోండి. లేదంటే కనుక చాలామంది కూడా మట్టితోటి తయారు చేసుకుంటారు ఈరోజు నాగ ప్రతిమను. ఒకవేళ అలా చేయటం మీకు ఆనవాయితీ అయినా చేయొచ్చు, చేయ లేకుంటే ఆనవాయితీ లేదండి మాకు అని చెప్పి అనుకునే వాళ్ళు మామూలుగా చిత్రపటాన్ని అలంకరించుకోండి. మంచిగా నైవేద్యంగా ఆవు పాలు, పానకం, వడపప్పు, చిమ్మిలి పెడతారనమాట. ఈరోజు కాస్త సజ్జలు, బియ్యపు పిండి, బెల్లము, నల్ల నువ్వులు కలిపి చిమ్మిల్లాగా చేసి చిమ్మిలను పె చిమ్మిలను పెడతారు. నైవేద్యంగా పెట్టేసుకొని ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలన్నమాట. తరువాత గుర్తుంచుకొని మీరు మగపిల్లలని పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళండి. పుట్ట దగ్గరికి కానీ లేదంటే మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కానీ తీసుకొని వెళ్ళండి. అలా తీసుకొని వెళ్ళి పిల్లల చేత ఆ యొక్క పుట్టకి కానీ నాగమయ్య విగ్రహాలు ఉంటాయి కదా, జంట నాగులు ఉంటాయి కదా, ఆ జంట నాగుల విగ్రహానికైనా కానీ అక్కడ మీరు పిల్లల చేత పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి పూజించి ఫస్ట్ తరువాత ఏం చేస్తారు అంటే కనుక ఒక చిన్న గ్లాసుడు, ఎక్కువ కూడా వద్దండి, ఒక చిన్న గ్లాసుడు ఆవు పాలు పుట్టలో పోపించండి. ఒకవేళ జంట నాగుల విగ్రహం అయితే విగ్రహం మీద పోపించండి. ఈ విధంగా పోపించిన తర్వాత మీరు ఒక మందారాకు, నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను, వస్తుంది అది కూడా, ఆ క్లిప్ కూడా. ఒక మందారాకును తీసుకొని మందారాకు మీద కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఆ రాళ్ళ ఉప్పు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మట్టి ప్రమిదను పెట్టి ఆ యొక్క మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసి, ఆవు నేతిని పోసిన తర్వాత ఆవు నేతితో పోసిన ఆ దీపాన్ని పిల్లల చేత వెలిగించండి. ఎందుకు అంటే కనుక పిల్లలు మీకు తరచూ అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నా, దిష్టి దోషాలతోటి బాధపడుతున్నా, ముఖ్యంగా మగపిల్లలున్న ఇంటికి దిష్టి దోషం చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ కాస్త బలంగా తయారవుతూ ఉంటారు, కొంచెం హైట్ పెరుగుతూ ఉంటారు, పిల్లలకు కొంచెం తెలివితేటలు పెరుగుతూ ఉంటాయి, కొంచెం చదువులో ముందు వెళ్తూ ఉంటారు. ఇలా పిల్లలు ఏదన్నా కానీ ఫంక్షన్ అయినా పార్టీ అయినా మంచిగా రెడీ అయినప్పుడు ఎవరైతే మనకి శత్రువులుగా ఉంటారో బంధువులలోనే వారి యొక్క ఏడుపులు అనేవి, వారి యొక్క నరదిష్టి కన్ను అనేది మన పిల్లల మీద పడుతుందన్నమాట. అబ్బో బాగున్నాడే, బాగా హైట్ అయ్యాడే, మంచిగా బొద్దుగా బలంగా తయారయ్యాడే, మంచిగా ఉన్నాడే పిల్లోడు, దిట్టంగా ఉన్నాడే అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల నరదిష్టి. పైగా మీ పిల్లలకి జాతక దోషం అంటే పుట్టినప్పుడు ఏదైనా కానీ శాంతి ఉంటుంది కదండి, అలా ఆ శాంతి చేయించుకున్నప్పుడు ఆ శాంతి దోషం అనేది మీ వీళ్ళకి భవిష్యత్తులో రాకుండా, అంటే అప్పుడు చేయించుకోవడంతో పూర్తిగా పోతుంది. కానీ ఇంకా ఏమైనా కానీ జాతక దోషాలున్నా వీళ్ళు తెలుసో తెలియకో ఎప్పుడైనా కానీ పాము పుట్టని కాలుతో తన్నినా, లేదంటే కనుక నాగదేవతల గురించి తప్పుగా ఏదన్నా మాట్లాడినా, ఇలా ఏదన్నా వీళ్ళ యొక్క తాతలు ముత్తాతలు వెనకటి తరాలలో పామును చంపిన వారికి హాని చేస్తుంది అని చెప్పి వెనకటి రోజులు ఎక్కువగా వ్యవసాయం చేసేవాళ్ళు కదా, వాళ్ళు వ్యవసాయం చేసినప్పుడు ఏంటి అంటే వీళ్ళు ప్రాణహాని ఉంటుంది అని చెప్పి ఎప్పుడన్నా కాళ్ళ వెమ్మటో అరకల వెమ్మటో వచ్చిన పాముల్ని చంపేసేవాళ్ళు. అవేంటి అంటే కనుక నాగదోషాలు, అవి నా అవి సర్పదోషాలుగా మారి అవి తాతలు చేసినవి మనవళ్ళకి, వాళ్ళ యొక్క ముది మనవళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట. అలా వారి తరతరాల నుంచి వస్తున్న సర్పదోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా ఇలా చేయడం వల్ల తొలగిపోతాయన్నమాట. కాబట్టి ప్రత్యేకించి మగపిల్లల చేత చేయించండి అనడానికి కూడా కారణం ఇదే. ముఖ్యంగా ఈరోజు నాగదేవుని అంటే నాగదేవుని యొక్క ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అంటే నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు కోడిగుడ్డును మాత్రం తీసుకొని వెళ్ళకండి. ఎందుకంటే చాలామంది తెలియక ఇప్పటి రోజుల్లో గుడ్డును తీసుకొని వెళ్ళి పుట్ట దగ్గర పెట్టేస్తున్నారు. పాము గుడ్లు తినదండి. ఎందుకంటే పాముకు గుడ్లు తినే అలవాటు లేదు, అరాయించుకునే శక్తి కూడా ఉండదనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా పిల్లల చేత అట్లా గుడ్లు పెట్టించడం అటువంటివి చేయొద్దు. నేను చెప్పినట్లుగా నీట్గా ఒక గిద్ద ఆవు పాలు పుట్టలో పోసి మంచిగా పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేసేసి తరువాత మీరు నమస్కరించుకొని ఒక రావి ఆకు కానీ లేదంటే కనుక ఒక మందార ఆకు కానీ తీసుకొని చక్కగా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి దాని మీద మట్టి ప్రమిదను పెట్టి ఆవు నేతితోటి పుట్ట దగ్గర దీపారాధన చేయండి. ఇది మీరు ఉదయం పూట చేస్తేనే మంచిది. ఎందుకంటే ఉదయం పూట ఖాళీ కడుపుతోటి చేసేస్తారు. మళ్ళీ సాయంత్రం అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు. అరే పగలల్లా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట పుట్టలో పాలు పోయాలి అంటే పోయొచ్చు, కానీ ఆ పిల్లలు మధ్యాహ్నం పూట భోజనం చేసేస్తారు కాబట్టి సాయంత్రం కంటే కూడా పగలు పోస్తే మంచిది. ఒకవేళ పిల్లలు ఇంట్లోనే ఉండి చక్కగా పాలు పండ్లు తీసుకొని ఇలా లైట్గా ఏదన్నా ఇడ్లీ కానీ ఏదన్నా తిని సాయంత్రం పూట పాలు పోసిన తర్వాత భోజనం చేయాలి అనుకుంటే చేయొచ్చు అనమాట. కానీ ఖాళీ కడుపుతోనే ఈ పని చేసుకుంటే చాలా ఉత్తమం అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ చిన్న పని మగపిల్లల చేత చేపించండి, ఆడపిల్లల చేత కూడా చేపించండి, పెద్దవాళ్ళు కూడా చేయండి. లేదంటే కుటుంబ పెద్ద ఒక్కరు చేసినా కూడా సరిపోతుంది. ఎవరికి ఉన్నటువంటి రాహుకుజ దోషాలైనా సర్పదోషాలైనా కానీ, ఎవరికైనా సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, కుటుంబ సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి సమస్యలకైనా కానీ మర్చిపోకుండా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ చిన్న పని కనుక చేసుకున్నట్లయితే మీకున్నటువంటి సమస్త దోషాలు, సకల దోషాలు కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఏ పనులు అనుకొని సంకల్పం చేసుకొని పుట్టలో పాలు పోస్తారో ఆ పనులు ఖచ్చితంగా జరిగి తీరతాయన్నమాట. కాబట్టి ఈ సుబ్బరాయ షష్ఠి రోజు ఈ పని తప్పకుండా చేయండి. మీ అబ్బాయిల చేత కూడా చేపించండి. వాళ్ళకున్న దోషాలు కూడా పోయి ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారు పిల్లలు. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయన మహా లేదా ఓం కార్తికేయన మహా అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.